అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ ఎనభై నాలుగో వార్డు సిరసపల్లి, కొండకొప్పాక గ్రామాల్లో మరియు సత్యనారాయణపురం గ్రామాల్లో టిడ్కో కాలనీల్లో సందర్శించిన మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, రాష్ట్ర TIDCO housing corporation chairman Vemulapati Ajay Kumar ఈ సందర్భంగా టిడ్కో కాలనీలో అధికారులతో కలిసి వారు సందర్శించి నిర్మాణ పనులు పరిశీలించారు. ఈ సందర్భంగా కొన్ని టిడ్కో కాలనీలో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని తమ దృష్టికి వచ్చిందని, అలా చేస్తే వారిపై కఠిన చర్యలు తప్పవు అని హెచ్చరించారు. అనంతరం ఉత్తరాంధ్ర ఎలవేల్పు శ్రీ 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 నూకాంబిక అమ్మవారిని దర్శించుకునేందుకు ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, రాష్ట్ర TIDCO housing corporation chairman Vemulapati Ajay Kumar ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా వీరిని దేవస్థానం చైర్మన్ పీలా నాగశ్రీను, ఆలయ కమిటీ సభ్యులు పూర్ణకుంభంతో, మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో వేద పండితుల నడుమ ఘనంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేసి సాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు Konathala Ramakrishna, TIDCO housing corporation chairman Vemulapati Ajay Kumar మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో గృహాల కాంట్రాక్టర్లకు పదమూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారని, అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన పనుల వల్లే ఇప్పుడు పేదల ఇళ్లకు శాపంలా మారిందని అన్నారు. త్వరలోనే టిడ్కో కాలనీలో మౌలిక సదుపాయాలు పనులు పూర్తి చేస్తామని అన్నారు. అలాగే టిడ్కో కాలనీలో అసాంఘిక కార్యకలాపాలు జరిగితే కఠిన చర్యలు తప్పవన్నారు. టిడ్కో గృహాలను అమ్ముకుంటున్న వారిపై విచారణ చేసి గృహాలను వెనక్కి తీసుకుంటామన్నారు. వైసీపీ ప్రభుత్వంలో లబ్ధిదారుల జాబితాలో మార్పులపై విచారణ చేపడతామని, ఈ ప్రభుత్వం హయాంలో టిడ్కో కాలనీలో మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రాజాదిరాజాయ ప్రసన్నసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ వస్త్రం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాజ వై శ్రవణాయ శ్రీ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ
శ్రావణ అలా బ్యాక్గా ఉండు. తీసి తీసి.
రాజాదిరాజాయ ప్రసన్నసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే.
సరే, అందరికీ నమస్కారం అండి. ఇవాళ అనకాపల్లి నియోజకవర్గం టిడ్కో హౌసెస్కి మా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి సమక్షంలో ఈ మూడు ఏవైతే సత్యనారాయణపురం, కొండకొప్పాక, సిరసపల్లి ఈ మూడు టిడ్కో కాలనీని సందర్శించడం అయింది.
ఈ కాలనీల్లో మొత్తం మూడు వేల నాలుగు వందల పదహారు ఇళ్ళు ఉన్నాయి. ఈ మూడు కాలనీలు కలిపి ఇందులో సత్యనా సత్యనారాయణపురంలో మాత్రమే రెండు వేల ఏడు వందల నలభై నాలుగు ఇళ్ళు ఉన్నాయి. ఈ రెండు వేల ఏడు వందల నలభై నాలుగు ఇళ్ళు అన్ని విధాలా పూర్తి చేసి లబ్ధిదారులకి అందించడం జరిగింది. వీటిల్లో మూడు వందలు, మూడు వందల అరవై, నాలుగు వందల ముప్పై చదరపు ఇళ్ళు ఉన్నాయి. మూడు రకాలు ఉన్నాయి. అవే కాకుండా మౌలిక సదుపాయాలు అంటే రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, ఎస్టిపి అంటే డ్రైనేజ్ ట్రీట్ చేయడానికి స్టోరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఎస్టిపి, అలాగే కరెంటు, త్రాగునీరు, ఇవన్నీ కూడా ఈ సత్యనారాయణపురంలో కంప్లీట్ చేసి రెండు వేల ఇరవై రెండుకి లబ్ధిదారులకి వాళ్ళ చేతికి ఇవ్వడం జరిగింది. నేను టిడ్కో చైర్మన్ అయిన తర్వాత చాలా కాలనీలు, చాలా లొకేషన్స్ తిరుగుతున్నాను. నిజంగా ఇవాళ మొదటిసారి ఈ సత్యనా సత్యనారాయణపురంలో అనుకున్న టైంకి హ్యాండ్ ఓవర్ చేశామని చెప్పి ఇక్కడ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో అనికేత్ చెప్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది, చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు అప్పటి ప్రభుత్వము అర్బన్ పూర్ అంటే నగరాల్లో నివసించే వెనకబడిన, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకి నాణ్యమైన గృహాలు, అన్ని సదుపాయాలతో ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం పొందుపరిచి ఇవ్వాలా, వాళ్ళకు కూడా సొంత ఇల్లు ఎలా సాకారం చేయాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో మొదలుపెట్టిన ఇల్లు దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం మారిన తర్వాత అప్పటి వరకు పరుగులు తీస్తున్న ఈ ప్రాజెక్టు వేగం తగ్గిపోవడం, ఆల్మోస్ట్ ఆగిపోవడం ఇల్లు కన్స్ట్రక్షన్. ఈ టిడ్కో ఇళ్ళని ఒక దురుద్దేశంతో, అది ఏంటంటే ఈ ఇళ్ళన్నీ కానీ మనం పూర్తి చేసి లబ్ధిదారులకు ఇస్తే వాళ్ళు చంద్రబాబు పేరు గుర్తు పెట్టుకుంటారు కానీ నా పేరు గుర్తు పెట్టుకోరు అనే ఒక దురుద్దేశంతో ఈ ఇళ్ళని నిర్వీర్యం, నిర్జీవం చేయడం అయింది.
నుంచి పద్నాలుగు ఎవరు చేయలేదు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వం వచ్చాక ఇక్కడ టిడ్కో హౌసెస్ కట్టించాలి, ఇండివిజువల్ హౌసెస్ కాదని చెప్పి మళ్ళీ వాళ్ళ ప్లాన్ మార్చి టిడ్కో హౌసెస్ పెట్టి ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళకి రెండు వేల ఏడు వందల నలభై నాలుగు మందికి ఇవ్వాలనే ఆలోచనతో ఇల్లులు కట్టారు. ఇల్లు అయితే బాగానే రెండు వేల ఇరవైలోనే పూర్తయ్యాయి.
దురదృష్టం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికైతే కేటాయించారో వాళ్ళకందరికీ మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్త వాళ్ళకి రెండు వేల పంతొమ్మిది తర్వాత మళ్ళీ గత ప్రభుత్వం వచ్చాక మళ్ళీ మార్చారు.